ట్లాడితే పేరు తీసుకుంటా కూలగొడతా అంటున్నావు నీ ఇష్టం మాకు అభ్యంతరం లేదు కానీ దయచేసి నేను ఒకటే ఒక విజ్ఞప్తి ముఖ్యమంత్రి గారికి చేసే రేవంత్ రెడ్డి నీ కళ్ళు సల్లబడతాయి అనుకుంటే మా దగ్గర ఉన్న బిల్డింగ్లకు వాటికో వీటికో కూలగొట్టినా కన్నా నువ్వు అనుకుంటే బరాబర్ కులగొట్టు కానీ ఆడికి బంద్ ఆడికి కులగొట్టుడు బంద్ అయి పేదవాళ్ళ కడుపుల కొట్టుడు బంద్ అయ్యి మా ఇల్లు కొడుతా నీ కడుపు అనుకుంటే మా కులగొట్టు ఆడికి ఆపేయి పేదవాళ్ళై మాత్రం కులగొట్టుడు దయచేసి ముట్టుకోకు ఎందుకంటే ఇవాళ బాధ అనిపిస్తున్నది వరికేమో రైతుల గోస ఇక్కడ ఇట్లున్నది ఊళ్ళల్లో హైదరాబాద్ పోతేనేమో ఆ మూసికాడికి పోతే పాపం ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళకేంచి వాళ్ళని ఇవాళ ఆక్రమణదారులు అంటాడు ఒకడు కబ్జాదారులు అంటాడు ఒకడు అరే నే నువ్వే ఇచ్చినావు కదా రవై నువ్వే కాయిదాలు ఇస్తావి నువ్వే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తవి నువ్వే బిల్డింగ్ పర్మిషన్ ఇస్తవి నువ్వే నలభై యాభై ఏళ్ళకి వెళ్ళి వాళ్ళతోని గర్పట్టి కట్టించుకోబడుతు నలభై యాభై ఏళ్ళకెళ్ళి మున్సిపల్ నీళ్ళ పన్ను కట్టించుకోబడుతు అన్ని పైసలు ఇన్ని రోజులు దొబ్బి తిన్నదేమో గవర్నమెంట్ ఇప్పుడేమో వాళ్ళు పేదవాళ్ళందరినీ పట్టుకొని ఇక వీళ్ళు గాళ్ళు వీళ్ళకి ఏ దిక్కు లేదు బుల్డోజర్ పంపిస్తా కుల కొడతా వీళ్ళు కబ్జాకూరలు అది ఇది అని మాట్లాడుతూ ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి మొదాలు నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే రెడ్డి కుంటలో కొడంగల్లోని రెడ్డి కుంటలో ఎక్కడనైతే నీ సొంత ఇల్లు ఉందో అది కూడా కుంటలనే ఉంది దమ్ముంటే దాన్ని కూలగొట్టి పేదవాళ్ళ మీదకి రా అని చెప్పి నేను సవాల్ చేస్తా ఉన్నా మీ అన్నగారు తిరుపతి రెడ్డి ఆయన ఇల్లు దుర్గం చరువు పిఎల్ ఉంది మూలలు దాన్ని గులగొట్టు దమ్ముంటే గివ్వి గులగొట్టు నీకు అంతా ఇంకా కడుపు మంట చల్లారకపోతే మాకేమన్నా ఉంటే మావి కూడా గులగొట్టు కానీ పేదవాళ్ళ ఇళ్ళ మీదకి పోకు అనే మాట నేను ఆయనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా